ఏవి కానీ 6 మండలాలు ఏదైతే ఉన్నాయో మీరు ఆదరిస్తూ వచ్చినారు మా కుటుంబాన్ని. 2009 పీలేరు వచ్చింది మాకు, అప్పటి నుంచి కూడా మీరు ఆదరిస్తూ వచ్చినారు. ఎప్పుడు లేని విధంగా ఈసారి పీలేరు మండలం కానీ నియోజకవర్గం కానీ 25,000 ఓట్లు మెజార్టీ నాకు ఇచ్చినారు మీరంతా కూడా. నేను నిలబడింది కాదు, మొన్న మీరే క్యాండిడేట్ అనుకున్నారు అందరూ, కిషోర్ కుమార్ గారు నిలబడింది మొన్న. ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త పల్లెల్లో కూడా అతనే క్యాండిడేట్ అనే భావంతో పనిచేశారు కాబట్టి గెలుపు నాది. దాంట్లో నా గొప్పతనం ఏం లేదు. వాస్తవంగా మనము అరాజకాల పైన పోరాడినాం, భూదందాల పైన పోరాడినాం, అందరితో మనం పోరాడినాం కాబట్టి ప్రజలు నమ్మి మనకు ఓటేసినారు. కాబట్టి ఎప్పుడూ మనం పీలేరుకు అందుబాటులో ఉంటాం, ఎక్కడికి పోదు. కొంతమంది పనికిరాని వాళ్ళు చెప్పుకుంటున్నారు డీలిమిటేషన్ అవుతుంది, ఒక మండలం అట్లా పోతుంది, ఇంకో మండలం ఇట్లా పోతుంది అని. ఏ మండలము ఎక్కడ పోదు. ఒకవేళ పొరపాటున ఏదైనా మండలం పోతే కూడా ఎక్కడైనా అక్కడ కూడా నేను వచ్చి నిలబడతా, మీకేం అనుమానం అక్కర్లే. మా కుటుంబమే వచ్చి నిలబడుతుంది. ఒక్క మండలం పోయినా పక్కకు ఎక్కడికైనా పోనేది, అక్కడ కూడా మా కుటుంబమే వచ్చి నిలబడుతుంది. నా భార్య నా కొడుకో నేనే వస్తా బయట. కలికిరి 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 ఎక్కడ పోతే అక్కడ మేము నిలబడతాం ఒక సీటు. మిగతా మండలం ఏదన్నా పొరపాటున గుర్రంకొండో వాయలపాడో ఏదన్నా ఒక మండలం ఎక్కడన్నా పక్కకు జరిగితే కూడా అక్కడ కూడా నేనే వచ్చి నిలబడతా, దాంట్లో మీకు అనుమానం అక్కర్లే. ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మనకి ఇబ్బంది లేదు. చంద్రబాబు గారి ఆదేశాల మేరకు రేపు 2 సీట్లు నిలబడతామో 3 సీట్లు నిలబడాల్సి వస్తుందో 29లో. కాబట్టి మనమంతా కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో, పక్కన పెట్టండి, అసూయ అవన్నీ పక్కన పెట్టండి. గవర్నమెంట్ వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి, 10 మందికి ఉపయోగపడేదానికి. పెన్షన్ రాలేదా చెప్పండి, రోడ్డు కావాలా చెప్పండి, రైతు భరోసా రాలేదా చెప్పండి, తల్లికి వందనం రాలేదా చెప్పండి, పెన్షన్ రాలేదా చెప్పండి. అది మనం చూడాల్సింది పల్లెల్లో. కాబట్టి మీరంతా కూడా రేపు పీలేరు మున్సిపాలిటీ కూడా కావచ్చు, అప్పుడు కూడా చాలా మందికి అవకాశం వస్తుంది మున్సిపల్ కార్పొరేటర్లుగా నిలబెట్టడానికి, అందరికీ అవకాశాలు వస్తాయి. కష్టపడండి. రేపు ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, మండలము, మున్సిపల్ కార్పొరేషన్ కూడా అవుతుంది పీలేరు, అందరికీ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఏదైతే single window president Reddappa Reddy, Ahmadulla, Pullaiah గారు రైతులకు సంబంధించి ఏం కావాలో చేసేదానికి ముందుకున్నారు. నేను కూడా రైతులకు సంబంధించి లోన్లు కానీ ఏం కావాలో చేస్తాం ఖచ్చితంగా. కాబట్టి మీరందరూ కూడా ఒక కుటుంబం, పీలేరు వేరే మేము వేరే కాదు. ఈరోజు మాకు ఎక్కడ లేని గౌరవం పీలేరు మండలం ఇచ్చింది. 8,000 ఓట్లు మెజార్టీ ఇచ్చింది పీలేరు మండలం. చరిత్రలో ఇంతవరకు 25,000తో ఎప్పుడు పీలేరు కానీ వాయల్పాడు పేరుతో ఎప్పుడు ఇంత మెజార్టీ వచ్చింది లేదు ఎవరికి, మా నాయనకు కూడా వచ్చిందా.
హైయెస్ట్ 25,000 మనకు ఇష్యూ రావటం జరిగింది. కాబట్టి మనం కూడా తప్పులు చేసి ప్రజల దగ్గర చీ అనిపించుకోకూడదు. మనం లోకల్గా ఉండే నాయకులు మంచి పేరు తెచ్చుకోండి. మీకు రేపు మంచి పేరు ఉంటే ఖచ్చితంగా రేపు మీకు అంతా చేస్తాం. తర్వాత 6వ తేదీ సబ్ స్టేషన్ దొడ్డిపల్లిలో కూడా ఓపెనింగ్ ఉంది. ఆ రోజు ఖచ్చితంగా మీరంతా 9 గంటలకంతా, 9, 9:30కంతా దొడ్డిపల్లిలో ఓపెనింగ్ ఉంది ఆ రోజు. ఈ రోజు ఒక సంవత్సరము అయిందంటే మనం వచ్చి 4వ సబ్ స్టేషన్ ఓపెన్ చేస్తాం. నాకు గర్వంగా చెప్తున్నా, ఇంతవరకు జిల్లాలో ఒక సబ్ స్టేషన్ కూడా ఓపెన్ చేసింది లేదు కొత్తది. 4వ సబ్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నాం. సాకిరేపల్లి, దొడ్డిపల్లి, గూడ్రేపల్లి అయిపోయింది, గుట్టపాలెం అయిపోయింది. 4వ సబ్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నాం 1 ఇయర్లో. ఎందుకంటే మనము మాట్లాడి చంద్రబాబు గారితో కానీ ఆఫీసర్లతో మాట్లాడి 4 సబ్ స్టేషన్ పూర్తి చేసిన 1 ఇయర్లో. 5 ఏళ్ళు ఒక సబ్ స్టేషన్ కట్టిన పాపాన్ని పోలా వైసీపీ వాళ్ళు 5 సంవత్సరాలు. దొడ్డిపల్లి కూడా 9 గంటలకంతా ఓపెనింగ్ ఉంది 6వ తారీఖున. దయచేసి ఇక్కడ ఉండే పీలేరు మండల నాయకులు అందరూ కూడా దొడ్డిపల్లికి రావాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఆ రోజు కలికిరిలో హాస్పిటల్ కూడా ఓపెనింగ్ ఉంది. 30 పడకల హాస్పిటల్ మా నాయన పేరుతో పెట్టడం జరిగింది, అది కూడా ఓపెనింగ్ ఉంది. అదే రోజు 6వ తారీఖు 12 గంటకు 1 గంటకు సాకిరేపల్లిలో కూడా సబ్ స్టేషన్ ఓపెన్ చేస్తున్నాం వాయల్పాడు మండలంలో. కాబట్టి ఇంకా 2 సబ్ స్టేషన్లు కూడా తెస్తాం. ఏపీఐఐసి దగ్గర ఒకటి, ఇందిరమ్మ కాలనీలో కూడా సబ్ స్టేషన్లు అడిగినా నేను, ఇంకా 2 సబ్ స్టేషన్లు కూడా వస్తాయి. అక్కడ ఉండే ఉద్యోగాలు కూడా మన లీడర్ల బిడ్డలకే ఇస్తా ఉన్నా నేను. మిగతా నాయకుల్లాగా ఎవరు తప్పు చేయటం లే. ఎక్కడైతే సబ్ స్టేషన్ వస్తుందో మన మండల నాయకులు బిడ్డలు ఉంటే డైరెక్ట్గా వాళ్ళకే ఇస్తున్నాం. ఇక్కడ మన గూడ్రేపల్లిలో కూడా అప్పస్వామి కొడుకు ఇవ్వటం జరిగింది. అట్లా నాయకులు బిడ్డలకే ఇస్తున్నాం. మన ముఖ్యమైన నాయకులు బిడ్డలు ఎవరుంటే వాళ్ళకే ఇస్తున్నాం ఉద్యోగాలు కూడా. తప్పు జరగకూడదు, మన కష్టపడిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి దిగ్విజయం చేసిన దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ దొడ్డిపల్లిలో మళ్ళీ ఆ రోజు 9 గంటలకు అంతా మనమంతా 6వ తారీఖున కలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.